M news కి స్వాగతం. తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెన్షన్లు పెంచి గత మూడు నెలలకు కూడా కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్లు ఒకటో తేదీనే ఉదయం ఆరు గంటలకు సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఈ రోజు పెంచిన మొదటి పెన్షన్లు పదమూడో వార్డు అలాగే పదకొండో వార్డులో లబ్ధిదారులకు అధికారులు ప్రజా ప్రతినిధులతో కలిసి పంపిణీ చేసిన అనంతరం TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు తమ ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పాత పెన్షన్ మూడు వేలు ఉండగా పెంచిన వెయ్యి రూపాయలు, అలాగే తాము హామీ ఇచ్చిన విధంగా మూడు నెలది మూడు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు, మూడు వేలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచిన పెన్షన్లను పెన్షన్దారులకు ఉదయం ఆరు గంటలకి MANDAPETA పట్టణం పదమూడు పదకొండవ వార్డులో TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, నియోజకవర్గ ప్రత్యేక అధికారి Ramakrishna, municipal commissioner Ramu, M R O Suresh, municipal vice chairman Pilli Ganeswararao, councillor Kovvada Baby Appannababu, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు పలివేల వెంకన్న, కుక్కల రామారావు తదితరులతో కలిసి వికలాంగులకు పాత పెన్షన్ మూడు వేలు కాగా పెంచిన మరో మూడు వేలు మొత్తం ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్దారులకు పంపిణీ చేశారు.
నమస్కారం. సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఐదు హామీల్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా ఐదు ఫైల్స్ మీద పెట్టారు. మరి అందులోనే ముఖ్యమైనది పెన్షన్ల పెంపుదల. ఏదైతే లోగడ నుంచి మరి మూడు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉందో ఆ పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పెంచుతూ మరి ఈ నెల నాలుగు వేలు, ఏప్రిల్, మే, జూను మూడు కూడా వెయ్యి వెయ్యి చొప్పున ఏడు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటింటికి పంపిణీ కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టాం. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి రెట్టింపు చేస్తూ ఒకసారి అందరూ కూడా జా ఒకసారి ఆలోచించాలి. మరి ఆ వేళ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పెన్షన్ని మూడు వేలు పెంచుతానని చెప్పి పాత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మరి అలా పెంచుకుంటూ పోతూ మరి ఎలక్షన్కి ముందు మాత్రమే మూడు వేలు చేశారు. కానీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎన్నికల్లో హామీగా చెప్పారో ఆ హామీ నిలబెట్టుకుంటూ ఆ అవ్వాతాతల కళ్ళల్లో, అదేవిధంగా మరి భర్త చనిపోయి మరి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ అక్క చెల్లెమ్మల యొక్క కళ్ళల్లో దివ్యాంగుల యొక్క కళ్ళల్లో ఆనందం నింపాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఒకటో తారీఖున చేస్తానని చెప్పిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, దీన్ని అమలు చేసే బా కార్యక్రమంలో మరి నన్ను కూడా పాలు పంచుకునేలాగా అవకాశం ఇచ్చినటువంటి MANDAPETA నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మనసారా నేను నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చే బాధ్యతని మేమందరం కలిపి తీసుకుంటామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ప్రతి నెల కూడా ఇంటింటికే పెన్షన్ పంపిణీ, అది ఎవరనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
అంటే ఎవరు ఇస్తారండి?
ఈవేళ అయితే ఉద్యోగస్తుల ద్వారా మరి ముందు అర్జెంటుగా కావాలి కాబట్టి సచివాలయ సిబ్బంది తక్కువ వచ్చినటువంటి తక్కువ వచ్చిన మరి ఏరియాల్లో అక్కడ ఉన్న లోకల్లో ఉన్నటువంటి ఇతర డిపార్ట్మెంట్ యొక్క అధికారుల్ని, లేదా అంగన్వాడీ కొన్ని గ్రామాల్లో అయితే అంగన్వాడీ సిబ్బందిని కూడా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన కార్యక్రమాన్ని మాత్రం ఈరోజే కంప్లీట్ చేయాలని ఒక ప్లానింగ్ చేసుకున్నాం. ఆ ప్లాన్కి అనుగుణంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం అని చెప్పి కూడా అందరికీ సవినయంగా నేను తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.